హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలు శనగపప్పు మీల్ మేకర్ కర్రీ అనమాట. ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొంచెం ఆవాలను వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక బిర్యానాకు, అలాగే లవంగాలు, చెక్క, ఈ విధంగా ఒక యాలక్కాయ వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియను, రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడాను దంచుకొని వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అంతా ఫ్రై అయిన తర్వాతను ఒక టమాటా కూడాను కట్ చేసి వేసుకోవాలి. తగినంత సాల్టు, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ వరకు కారం, half spoon garam masala, half spoon ధనియా పౌడర్ని వేసుకుని అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకొని మూత పెట్టి టమాటా అంతా కూడాను పూర్తిగా మగ్గనివ్వాలి. ఈ విధంగా టమాటా అంతా కూడాను బాగా మగ్గిన తర్వాతను కొంచెం వేడి నీరులో నానపెట్టుకున్న శనగపప్పు అలాగే మీల్ మేకర్ని వేసుకోవాలి. కొంచెం వేడి నీరులో ఒక అరగంట సేపు నానపెట్టుకుంటే సరిపోతుంది. అలాగే ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపలను కూడా వేసి అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకోవాలి. అంతా బాగా కలుపుకొని మూత పెట్టి కొంచెం మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గనిస్తే బాగా ఉప్పు కారం అంతా పెట్టి మసాలాలు అంతా పెట్టి టేస్ట్ బాగుంటుంది. ఒక రెండు నిమిషాల తర్వాతను మళ్ళీ ఒకసారి అంతా కలిసేటట్లు కలుపుకొని మన గ్రేవీ కోసం తగినన్ని నీరు వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు వరకు నీరు వేసి అంతా కలిసేటట్లు కలుపుకొని మూత పెట్టి ఉడకనివ్వాలి. మనం బంగాళదుంపని కానీ అన్నీ ఉడికించుకున్నాం కాబట్టి తొందరగానే ఉడికిపోతాయి అన్నమాట. ఈ విధంగా కొంచెం దగ్గరికి అయిన తర్వాతను కొంచెం కసూరి మెంతిని వేసుకోవాలి. అంతా ఒకసారి కలిపి మరొక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఒక రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు కర్రీ అంతా కొంచెం దగ్గరికి అయ్యాక ఒకసారి కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా కర్రీని తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే అన్నంలోకైనా చపాతీకైనా సరే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.